రమ్య తరుణ్మయి, నేను పన్నెండు వందలు చెప్పాను వాళ్ళకి, చెప్పిన వాళ్ళకి. లేదండి, పన్నెండు వందలు లేదు, only thousand or eleven hundred లోపే.
ఆడికే ఫిఫ్టీ రూపీస్ ఎగస్ట్రా వేసేసాం అటు ఇటు.
అది నైంటీ వన్ లైక్. నేను ఎప్పుడు నేను ఇప్పుడు మనీ పే చేశాను కరీంనగర్ నుండి. ఇంతకు ముందు కూడా ఒక శారీ పర్చేజ్ చేశాను. అవునా, ఓకే.
ఒకసారి ఆయి పెట్టానా?
ఇప్పుడు వేసారంట చూడు మనీ.
ఏది నాకు రాలేదే. ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టినా? మనీ వేసిన వాళ్ళు ఎవరో
స్క్రీన్ మీ మీ స్క్రీన్ షాట్ పెట్టాలమ్మా ఖచ్చితంగా,
మనీ వేసిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెడితేనే మీ కన్ఫామ్ అవుతుంది.
మీకు ఆర్డర్ కన్ఫామ్ అవుతుంది.
అందుకే మీ శారీ పక్కన పడుతుంది. స్క్రీన్ షాట్ పెట్టకపోతే మటుకు పక్కన అవ్వదు. మళ్ళీ తర్వాత పెడితే ఆ శారీ మేము ఎవరికైనా ఇచ్చేస్తే ఏం చేయలేము.
కాస్ట్ థౌజండ్ ఫిఫ్టీ అండి. ఇదండి
Thousand fifty. Okay
Narayana Prashanth
okay, ఈ శారీయే కదా నాన్న నువ్వు పెట్టింది? సిల్వర్ జరీనా అనేది ఇది ఇదే. అయిపోతున్నాయి శారీస్, రావాలి తొందరగా. మళ్ళీ అయిపోయినాక మీరు ఫీల్ అయి నన్ను ఫీల్ చేయొద్దు.
మేడం పే చేసా. మేడం మీరు పే చేశారు, ఓకే. పే చేసిన స్క్రీన్ షాట్ పెట్టండి ఒకసారి నంబర్కు, WhatsApp నెంబర్కు.
ఎవరిదో ఇప్పుడైతే ఒక స్క్రీన్ షాట్ వచ్చింది, నేను నెంబర్ రాస్తున్నా. సిల్వర్ వీవింగ్ అని అడిగారు ఎవరో, వాళ్ళే ఇప్పుడు మనీ పే చేశారు నా దానికి. ఓకేనా? మీ శారీ అయితే రాసి ఇదో మీ నెంబర్ రాస్తున్నా. మీ శారీ మీ మనీ పడంగానే మీ శారీ పైన మీ నెంబర్ పడిపోతుంది. ఇదిగో
ఇదండి కలర్స్ అన్నీ చూపిస్తున్నాను, ఒకసారి స్క్రీన్ షాట్ చేసుకోండి.
ఓకే,
ఓకేనా? లైవ్ కట్టేస్తున్నామండి. లైవ్ కట్టేసిన తర్వాత ఇంకా మీరు ఎక్కడన్నా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టుకోండి.
ఎస్ కవర్ ఇటీ భవాని
ఫ్యాబ్రిక్ చందేరి సెమీ అండి, సెమీ చందేరి పట్టు.
మేడం మీరు ఇందాక పెట్టారు, మేడం మీరు ఇందాక పెట్టారు screen shot. Okay, money pay చేసినది. అడ్రస్లు కూడా రెండు సార్లు పెట్టారు, మళ్ళీ మళ్ళీ పెట్టద్దు మేడం, కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. ఇందో భవాని కవర్ ఇటీ, కవర్ ఇటీ భవాని. స్మూత్గా
రాధిక మేడం పే చేసే అమౌంట్ ఇంకొకరు కూడా ఎవరో చేశారు. సబ్బినేని రాధిక మేడం పే చేశా. ఏం కావాలి?
పే చేసిన వాళ్ళ అయితే నేను ఇక్కడ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళ లేట్ చేయకుండా మీ మీవి మీకు రాసి పెట్టేస్తున్నాను. ఓకేనా మేడం? ఏ శారీ కావాలో మీరు స్క్రీన్ షాట్ తీసినారు కదా, దానిపైన ఒక టిక్ మార్క్ పెడితే బాగుంటుంది మేడం.
ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర కవర్లోకి వెళ్ళిపోతుందండి.
రావాలి.
భార్గవి అమ్ములు మేడం త్రీ డేస్ వస్తుందా? త్రీ డేస్ అని చెప్పలేము మేడం, ఎందుకంటే మామూలుగా అయితే ఫైవ్ వర్కింగ్ డేస్. ఒకవేళ మీది సిటీ అయితే దగ్గరలో ఉంటే చెప్పలేము, మీకు త్రీ డేస్లో కూడా రావచ్చు.
నరసరావుపేటలో మేము ఈ రోజు వేస్తే రేపు పొద్దున కల్లా వెళ్ళిపోతుంది. అది మేమే మేము వాళ్ళకు కూడా ఏం చెప్పినాం, ఏమంటాము ఫైవ్ నుంచి సిక్స్ డేస్ అని చెప్తాం. కానీ వాళ్ళకి నరసరావుపేట అండ్ కొన్ని కొన్ని ఊర్లకైతే మరుసటి రోజు అటు మరుసటి రోజు రెండో రోజుకే వెళ్ళిపోతుంది.
హైదరాబాద్కి కూడా అంతే వెళ్ళిపోతుంది, జస్ట్ వన్ ఆర్ టూ డేస్లో కూడా వెళ్ళిపోతున్నాయండి.
హైదరాబాద్ కూడా వెళ్ళిపోతుంది.
ఎందుకంటే మనం డిటీడీసీకి వేస్తున్నాం కాబట్టి మీకు ఇబ్బంది లేదు. ఆల్మోస్ట్ సిటీలో సిటీ పరిధిలో ఉన్న వాళ్ళకైతే తొందరగా వచ్చేస్తుంది. కొంచెం సిటీస్కి అవుట్స్కర్ట్స్లో ఉంటే మాత్రం టూ డేస్ త్రీ డేస్ పట్టుద్దండి. అది కూడా ఇంకా సెలవులు ఏమి ఉండకూడదు మధ్యలో.
ఏంటి మేడం చెప్పారు అర్థం కాలేదు. మీరు పెట్టిన పైన స్క్రీన్ షాట్ శారీనే ఫస్ట్ నేను పక్కన పెట్టేశాను మేడం. ఓకే, ఇంకొక శారీ కావాలంటున్నారా లేకపోతే అదే శారీ అదే డిజైన్లో అయితే లేదు మేడం, డిజైన్ మారుతుంది, కలర్ మా కలర్ అదే కానీ డిజైన్ మారుతుంది. లేదు అదే పెట్టండి నేను ఫస్ట్ పెట్టింది అని అన్నారా? ఫస్ట్ పెట్టి.